Cannes 2025 చాలా సాదాసీదాగా కనిపిస్తోంది. స్టార్లు వస్తున్నారు, వెళుతున్నారు. కానీ ఆశించిన వెరైటీ ఏదీ కనిపించలేదు. ప్రయోగాలు అసలే లేవు. పైగా అసభ్యత అస్సలు కనిపించకూడదని, పొడవాటి నేలపై జారే దుస్తులు ధరించకూడదని కండీషన్ అప్లై చేయడంతో చాలామంది డిజైనర్లు ప్రయోగాలకు పోలేదు. దీంతో ఈసారి కేన్స్ వేదిక నిజంగా కళ తప్పింది. అయితే ఇలాంటి నీరసం తెప్పించే షోలో ఒక జుగుప్స కలిగించే కామెడీ షో. నటుడు జోనాథన్ ధరించిన దుస్తులు ఇప్పుడు చర్చగా మారాయి. అతడి పిరుదుల కిందకు జారిపోతున్న ఆ దుస్తుల్ని సరి చేసుకోకుండా అలాగే ఎండుటాకులు కొన్ని చుట్టుకుని వీటిని ఫ్యాషన్ సెన్స్ అని వ్యంగ్యంగా Red Carpet పై ప్రదర్శించేందుకు ప్రయత్నించిన Jonathan Guilherme వేదిక వద్ద కొందరిని నవ్వించినా కానీ అది నెటిజనులకు జుగుప్సగా కనిపించింది. `I only rest in the storm ` star Jonathan Guilherme ఈవెంట్లో తన సినిమాని ప్రమోట్ చేసుకున్నాడు. ఈ కార్యక్రమంలో నగ్నత్వాన్ని నిషేధించిన నిర్వాహకులు కొత్త డ్రెస్ కోడ్ నిబంధనలను అమలు చేసినప్పటికీ గిల్హెర్మ్ తన వెనుక భాగాన్ని పిరుదులను చూపించి ఆశ్చర్యపరిచాడు. కేన్స్లో Jonathan Guilherme బేర్ బట్తో అరంగేట్రం చేయడం ఆశ్చర్యపరిచింది. ఇటీవలి కొన్నేళ్లలో Red Carpet దాదాపు నగ్నంగా ప్రదర్శనలు సాగాయి. కానీ ఈ సంవత్సరం Cannes Film Festival కొత్త నియమాలను ప్రవేశపెట్టింది. దీంతో వేదిక నిజంగా డ్రైగా కనిపిస్తోంది. అతిథుల ట్రాఫిక్కు ఆటంకం కలిగించేవి, థియేటర్లో కూర్చోవడానికి ఇబ్బంది కలిగించే భారీ దుస్తులు, ముఖ్యంగా పెద్ద రైలులా పొడవాటి దుస్తులు అనుమతించబడవు. అసభ్యతను అనుమతించము. నియమాలను గౌరవించని ఎవరికైనా Red Carpet యాక్సెస్ను నిషేధించాల్సిన బాధ్యత నిర్వాహకులకు ఉంది అని ముందే హెచ్చరించారు. అయితే ఈ నియమాలను ఉల్లంఘించి Jonathan Guilherme కాసేపు నవ్వించే ప్రయత్నం చేశాడు. Jonathan Guilherme పోర్చుగీస్ చిత్రనిర్మాత Pedro Pinho దర్శకత్వం వహించిన చిత్రం `I Only Rest in the Storm `లో నటించాడు. ఈ చిత్రం `` పశ్చిమ ఆఫ్రికాలో తెల్లవాడిగా జీవించటం ఎంత కష్టమో ఈ మూవీ తెరపై ఆవిష్కరిస్తుంది. ఈ పోర్చుగీస్ చిత్రంలో గిల్హెర్మ్ స్వేచ్ఛాయుతమైన, విచిత్రమైన బ్రెజిలియన్ వ్యక్తి గుయ్ అనే పాత్రను పోషించాడు. A post shared by Jonathan Guilherme at Yumsmolerico.